Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు గోధుమ దోశలు చేస్తున్నాను. అంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. పెరుగు వేయక్కర్లేదు. 2 కప్పుల గోధుమ పిండి వేస్తున్నానండి. అలాగే 1 కప్పు బియ్యం పిండి. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే ఆ పిండికి సరిపడా ఉప్పు వేసుకొని చిటికెడంతా సోడా ఉప్పు వేసుకోవాలండి. అంటే తినే సోడా అన్నమాట. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చకపోతే వేసుకోకండి. ఏంటంటే కొంచెం పల్చగా రావటం కోసం నేను వేసాను. ఇలాగ పిండి అంతా చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇది గోధుమ పిండి కాబట్టి తొందరగా కలవదు. కొంచెం నీట్గా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఒకేసారి కలిపేయడానికి అవ్వదన్నమాట. ఇలా నీట్గా కలిపేసుకోవాలి. బాగా గట్టిగా కలపాలండి, ఉండలు రాకుండా కలపాలన్నమాట. స్పీడ్గా కలిపేస్తే ఉండలు రాకుండా ఉంటాయి. దోశ పిండిలాగా రెడీ చేసుకోవాలి, చిన్న చిన్నగా కలుపుకుంటూ. ఇలా నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది కదా. ఎందుకంటే ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం నిదానంగా కలుపుకోవాలి. పెరుగు కానీ ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే చేసుకోవచ్చు అనమాట. ఒక్క 10 నిమిషాలు పక్కకు పెట్టి నానబెట్టేసాము అంటే రెడీ అయిపోతాయండి దోశలు. అప్పటికప్పుడు టిఫిన్ ఏమీ లేకపోయినా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ చక్క నీట్గా కలిపేయాలండి. కలిపేసి ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలాగ దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇది మూత పెట్టి ఒక పక్కన పెట్టేసి ఇంకా ఇందులోకి మనము ఆలు రెడీ చేసుకుందాము. ఆలు మసాలా అలాగే ఎర్రకారం కూడా రెడీ చేద్దాము. ఇదైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే ఆలు కర్రీ చేయడం కోసం ఆలుగడ్డలు ఫస్ట్ ఉడకబెట్టేశాను. ఒక 3 ఆలుగడ్డలు అయితే ఉడికించేసాను అనమాట కుక్కర్లో. ఆ తర్వాత ఉల్లిపాయ కూడా ఇంకా కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ రెడీ చేసుకొని ఇంకా కర్రీ రెడీ చేసుకోవటమే. అంటే దోశ మీద వేసుకుంటాం కదా మసాలా కర్రీ అని, ఆలు కర్రీ అనమాట ఇది. అది రెడీ చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నా. ఇప్పుడే కడిగి తీసుకొచ్చాను.
ఉల్లిపాయలు ఈ విధంగా పొడవుగా కోసుకుంటే సరిపోతుందండి, బాగా సన్నగా ఏమీ కొయ్యక్కర్లేదు. ఒకటే ఉల్లిపాయ సరిపోతుంది. ఇదే టిఫిన్ సెంటర్లో అయితే కొంచెం ఏంటంటే ఎక్కువ కర్రీ అవ్వడం కోసం ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేశాను. ఇంకా బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇందులో పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం యాడ్ చేసేసుకొని ఒక్కొక్క చిన్న స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట, లేదంటే అవి గట్టి గట్టిగా తగులుతాయి. చక్కగా ఫ్రై అయితే బాగుంటాయి అన్నమాట టేస్టు. ఇందులోకి మనము కరివేపాకు వేసేసుకొని ఆ తర్వాత పచ్చిమిరకాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు, అలాగే ఇంకా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసేసుకొని ఆ తర్వాత ఆలు యాడ్ చేసుకోవాలి. ఇందులో పసుపు వేస్తున్నాను, అలాగే కొంచెం ఉప్పు కూడా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇందులో ఆలు యాడ్ చేసుకోవచ్చు. ఆలు ఇలాగా కొంచెం మ్యాష్ చేసేసుకొని అందులో యాడ్ చేసుకోవటమే. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే ఇందులో శనగపిండి వేస్తాం కదా, అందుకే కర్రీ ఎక్కువగా అవుతుందన్నమాట. ఆ కర్రీకి తేడా ఉంటుంది చూసుకోండి మీరు కావాలంటే. ఎక్కువ కర్రీ అవ్వడం కోసం ఆ విధంగా చేస్తాము. ఇప్పుడు ఎర్రకారం అయితే రెడీ చేస్తున్నానండి. దోశ మీద వేసుకునే ఎర్రకారము వాటర్ వేడి చేసుకొని ఇలా ఎండుమిరగాయల్లో పోసేసుకుంటే చక్కగా నానతాయి అవి. ఒక్క 2 నిమిషాలు అలా నానిపోతాయి అన్నమాట ఆ వేడికి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, అలాగే ఎండుమిరగాయలు, కొంచెం ఉప్పు, అందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు, చిటికెడంత బెల్లము. ఇది మిక్సీ పట్టుకొని రావటమే అంతే, ఇంకేం లేదు, ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు. చిటికెడంత బెల్లము నచ్చితే వేసుకోండి, ఎందుకంటే ఎండుమిరకాయలు వేసాం కదా చాలా కారంగా ఉంటాయన్నమాట. అందుకని మిక్సీ అయితే పట్టి తీసుకొచ్చేసాను. ఇంకా దోశ అయితే రెడీ చేసేద్దామండి. ఎర్రకారం రెడీ అయిపోయింది, ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దోశ రెడీ చేసేస్తున్నాను.
దోశ వేసే ముందు ప్రతిసారి కొంచెం ఇలాగా ఆయిల్ పెట్టి ఇలా చేసుకుంటే దోశలు చక్కగా వస్తాయండి నీట్గా. ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం స్పూన్ తోటి ఆయిల్ దాని మీద వేసి ఇలాగ రఫ్ చేసాము అంటే దోశలు చక్కగా వస్తాయన్నమాట. అంటుకోకుండా వస్తాయి నీట్గా. పిండి కూడా ఒక 10 నిమిషాలు నానింది కాబట్టి చక్కగా బాగుంటుంది. పిండి కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా దోశ అయితే ఇంకా రెడీ చేసేసుకోవటమేనండి. చక్కగా కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఇలాగ నీట్గా తుడిచేసుకుంటే చక్కగా తిరిగిద్ది అనమాట పెనం మీద దోశ. అది వేడి కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ వేడి పెట్టేసుకోకూడదు, స్టవ్ చూసుకొని పెట్టుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి దోశ అయితే. ఇలాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం మనం పెనాన్ని రెడీ చేసుకోవాలంతే దోశ వేసే ముందు, ఎందుకంటే అలా పక్కకు పెట్టేస్తాం కదా మనము. ఒక్కొక్కసారి వారం రోజులకు కానీ 10 రోజులకు కానీ నెల రోజులకు కానీ దోశ చేసుకుంటాము. దోశ పెనాన్ని అప్పుడు తీసి కడుగుతాం కాబట్టి కడిగిన తర్వాత కొంచెం ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. అంటే నేను అనేది ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా రబ్ చేసుకున్నాము అంటే చక్కగా నీట్గా వస్తాయండి దోశలు. ఇంకా కారం దోశ కూడా రెడీ చేస్తున్నాను. కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో, అంటే ఆ ఎండుమిరకాయలు బాగున్నాయండి, ఎర్రగా ఉన్నాయి, అందుకే అంత ఎర్రగా వచ్చిందనమాట. ఏదో కలర్ వేసామా అన్నట్టు వచ్చిందనమాట. భలే ఉంది. ఇంత ఎర్రగా వచ్చిద్దని అస్సలు అనుకోలేదండి నేను. భలే ఎర్రగా వచ్చిందనమాట. కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఎండుమిరకాయలు బాగుంటే ఇలా వస్తుంది అనమాట. ఎండుమిరకాయలు నల్లగా ఉన్నాయి అనుకోండి, మనం చేసిన ఇది ఎర్రకారం కూడా నల్లగా వచ్చేస్తుంది అనమాట. ఎండుమిరకాయలు చాలా బాగున్నాయి కాబట్టి చక్కగా మంచి కలర్ వచ్చిందనమాట. దోశ కూడా అందంగా ఉంది ఇలా చేసుకుంటే. ఇలా ఆలు కర్రీ కూడా పెట్టేసి ఇంకా దోశ అయితే తీసి పక్కన పెట్టేద్దామండి. బాగా వస్తున్నాయండి, చక్కగా నీట్గా వస్తున్నాయి దోశలు అయితే. కొంచెం ఇలాగా మనం రఫ్ చేసుకుంటే బాగా వస్తాయండి. మీ అందరికీ తెలిసిన విషయమేనండి, ఇవన్నీ మీకు తెలుసు, ఎందుకంటే ఇంట్లో దోశలు చేస్తూనే ఉంటారు కదా మీరు. కానీ ఇంకొకసారి చెప్తున్నాను అనమాట, మీకు మళ్ళీ గుర్తుకు రావాలని చెప్తున్నాను. ఇలాగా కొంచెం అలా చేసుకున్నాము అంటే పెనాన్ని రెడీ చేసుకుంటే దోశలు ఎమ్మటెమ్మటే చక్కగా ఒక 10 మందికైనా వేసేయచ్చండి, అంత చక్కగా వచ్చేస్తాయి అన్నమాట దోశలు.
ఇంకొక దోశ కూడా రెడీ చేసేస్తున్నాను. ఈ ఎర్రకారం అయితే భలే ఉందండి, అసలు భలే ఎర్రగా వచ్చిందనమాట. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసాం కదా, అందువలన ఎక్కువ కారం అనిపించకుండా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఆ చింతపండుకి, ఆ బెల్లానికి, ఈ కారానికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది దోశ పొడి అండి, దోశ మీద వేసే పొడి అనమాట. ఇది కూడా కొంచెం యాడ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి ఈ దోశ కూడా. కొంచెం ఫ్రై అవనిద్దామని మళ్ళీ పక్కకు పెట్టాను అనమాట. కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా. గోధుమ దోశలు ఏంటంటే పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు అనమాట. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి చక్క నీట్గా. అలాగే ఇంకొక దోశ కూడా రెడీ చేస్తున్నాను. ప్రతి దోశ వేసినప్పుడు కొంచెం అలా తుడుచుకున్నామంటే చాలండి, బాగా వస్తాయి దోశలు. నేను మీకు పంపించే పెనాలేనండి ఇవి. ప్రత్యేకమైన పెనం అంటూ ఏమీ లేదనమాట నా దగ్గర. మన ఇంట్లో ఇది అంకుల్ గారు తీస్తున్నారు ఈ దోశ. ఇలా మడత పెట్టండి అంటే ఇదిగో చూశారు కదా, ఇలా మడత పెట్టారు. <laughs> రెడీ అయిపోయాయండి దోశలన్నీ. ఇంకా ఆలూ కర్రీ అలాగే పల్లీ చట్నీ కూడా పెట్టేశానండి. రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా వచ్చాయండి దోశలు అయితే. ఈ కొలతతోటి తప్పకుండా ట్రై చేయండి. పెరుగు వేయకపోయినా కూడా చక్కగా వస్తున్నాయండి దోశలు అయితే, చాలా బాగా వస్తాయన్నమాట. చక్కగా నీట్గా వచ్చాయి దోశలు. మా బింగు చూడండి, దోశ ఎప్పుడు ఇస్తారా వీళ్ళు అన్నట్టుగా చూస్తుంది. బింగుకి చాలా ఇష్టం అండి దోశలు.
Me, where you